హలో ఫ్రెండ్స్, యేసుక్రీస్తు సముద్ర తీరంలో కూర్చున్నప్పుడు అనేక మంది జనసమూహాలు ఆయన దగ్గరకు కూడి వచ్చారు. అప్పుడు యేసు వారిని చూచి చాలా సంగతులను వారికి ఉపమాన రీతిగా బోధించాడు. వాటిలో యేసుక్రీస్తు తెలియజేసిన మొదటి ఉపమానానికి సంబంధించిన వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. ఆయన వారితో చెప్పిన మరి ఒక ఉపమానం ఏమనగా, పరలోకరాజ్యము తన పొలంలో మంచి విత్తనం విత్తిన ఒక మనుషుని పోలి ఉన్నది. మనుషులు నిద్రించుచుండగా అతని శత్రువు వచ్చి గోధుమల మధ్యలో గురుగులను విత్తిపోయెను. ఎప్పుడైతే మొలకలు పెరిగి గింజలు పట్టాయో అప్పుడు గురుగులు కూడా కనపడ్డాయి. అప్పుడు ఇంటి యజమానుని యొక్క దాసులు ఆయన దగ్గరకు వచ్చి, అయ్యా, నువ్వు నీ పొలంలో మంచి విత్తనం విత్తితీవి కదా, అందులో గురుగులు ఎక్కడి నుండి వచ్చాయి అని అతన్ని అడిగారు. అందుకు ఆ ఇంటి యజమాని, ఇది శత్రువు చేసిన పని అని వారితో చెప్పెను. అప్పుడు ఆ దాసులు, మేము వెళ్ళి వాటిని పెరికి కూర్చడం నీకిష్టమా అని అతన్ని అడిగారు. అందుకా ఇంటి యజమాని, వద్దు, గురుగులను పెరుకుచుండగా వాటితో కూడా ఒకవేళ గోధుమలను పెల్లగింతురు. కోతకాలం వరకు రెండిటిని కలిపి ఎదగనీయుడి. కోతకాలమందు గురుగులను ముందుగా సమకూర్చి వాటిని కాల్చివేయటకు కట్టలుగా కట్టి గోధుమలను నా కొట్టులో చేర్చిపెట్టుడని కోతగాండ్రతో చెప్పుదును అని అన్నాడు. ఈ రెండవ ఉపమానం యొక్క భావాన్ని యేసుక్రీస్తు ముప్పై ఏడు నుంచి నలభై మూడు వచనాల్లో తన శిష్యులకు వివరించాడు. ఈ ఉపమానంలో మంచి విత్తనం విత్తువాడు మనుష్యకుమారుడు, పొలము అనేది లోకము, మంచి విత్తనంలేమో రాజ్య సంబంధులు, గురుగులు ఈ దుష్టుని సంబంధులు, వాటిని విత్తిన శత్రువేమో అపవాది, ఇక కోతేమో యుగ సమాప్తి, కోత కోసేవారు దేవదూతలు. గురుగులు ఎలాగు కూర్చబడి అగ్నిలో కాల్చివేయబడునో అలానే యుగ సమాప్తి అందు జరుగును. మనుష్యకుమారుడు తన దూతలను పంపును. వారాయన రాజ్యంలో నుండి ఆటంకపరిచే సకలమైన వాటిని దుర్నీతిపరులను సమకూర్చి అగ్నిగుండంలో పడవేయుదురు. అక్కడ ఏడ్పును పండు కొరుకుటయు ఉండును. అప్పుడు నీతిమంతులు తమ తండ్రి రాజ్యంలో సూర్యుని వలె తేజరిల్లుదురు. చెవులు గలవాడు వినుగాక అని అన్నాడు. ఇదే ఇవాల్టి మన వీడియో. యేసుక్రీస్తు జనసమూహాలకు తెలియజేసిన మరికొన్ని ఉపమానాల గురించి, అలాగే తన శిష్యులకు తెలియజేసిన ఉపమానాల గురించి నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thanks for watching.